Telugu Desam party ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాజంపేట నియోజకవర్గాన్నిఅన్నివిధాల అభివృద్ధి చేస్తామని టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలో పలుచోట్ల సీసీ రోడ్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు గుంతలమయంగా మారితే అభివృద్ధి చేయలేదని అన్నారు.
ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించగలిగినటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారే అని నమ్మినారు. దానికి పవన్ కళ్యాణ్ కూడా తోడు కావడంతో ఈ ఎన్నికల్లో మనము అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించాం. ఈ విజయం సాధించిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ చెడిపోయినటువంటి ఆర్థిక వ్యవస్థని, అభివృద్ధిని ఏ విధంగా బ్యాలెన్స్ చేయగలడు, ఎలా అభివృద్ధి చేస్తారు అని చెప్పి కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. కానీ మన బాబు గారు నవ యువకుడు, ఎల్లప్పుడూ కూడా ఆలోచనలతో కాలానుగుణంగా మార్పులను పసిగట్టి ఆ మార్పులకు అనుగుణంగా ఏ విధంగా అభివృద్ధి చెందించాలా, ఏ రంగాలపైన శ్రద్ధ వహిస్తే గనక సంపద సృష్టించబడుతుంది, ఆ సంపదను పేదలకు ఏ విధంగా చేస్తే గనక సంక్షేమం ఏర్పడుతుంది, కుటుంబాలన్నీ బాగుపడతాయి, వాస్తవమైనటువంటి అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఆలోచనలో ఆయనకు దీటైనటువంటి వ్యక్తి ఎవరూ లేరు. భారతదేశ ప్రజల నాయకులందరూ కూడా ఎదురు ఏ విధంగా చేస్తాడు అంటే కనుక వాళ్ళ నమ్మకాలకు ఆశయాలకు మించి ఆయన ఈ రోజు ధీటుగా నిలబడి ఐదు కేవలం ఐదు నెలల్లో అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని పరుగులు తీయిస్తూ ఉన్నాడు. అట్లా సంక్షేమం పరంగా తీసుకుంటే గనక పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడంతో పాటు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడము, దీపం పథకాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా త్వరలో కూడా మిగతా అన్ని పథకాలు పూర్తి చేసేటటువంటి దానికి ఆయన శ్రీకారం చుట్టారు. మరొక వైపు అభివృద్ధి కోసము ఆ అమరావతిని డెవలప్ చేయడం కానీ, పోలవరం డెవలప్ చేయడం కానీ, దాంతో పాటు మన కేంద్ర ప్రభుత్వం సహకారంతో నిధుల వరద పుట్టించి ఇవాళ అటు సిమెంట్ రోడ్లు కానీ హైవే రోడ్లు కానీ అన్నీ కూడా అభివృద్ధికి సూచికలైనటువంటి రహదారులను మెరుగుపరచాలన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ కంక కొన్ని ప్రోగ్రాములు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పల్లె పండుగ కార్యక్రమంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సిమెంట్ రోడ్ల యొక్క నిర్మాణాలకి ఇవాళ మేము ఇక్కడ పెద్దలు ఎద్దుల సుబ్బరాయుడు గారు మళ్ళీ మండల నాయకత్వం ఆధ్వర్యంలో మేమంతా కూడా ఇక్కడ ప్రారంభోత్సవానికి విచ్చేసి విచ్చేస్తున్నాము. ఇదే శక్తితో చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలి. దానికి మేమంతా కూడా ఆయన వెంట నడిచేదానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం తిరిగి భారతదేశంలో నెంబర్ వన్ అవుతుందని చెప్పి గట్టిగా నమ్మ నమ్ముతూ ఆయన కావాల్సినటువంటి బలాన్ని అంతా కూడా పార్టీ తరఫున మేము ఆ దైవం అన్న ఇవ్వాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.